Hello, welcome to my channel Eswari Pamula. ఈరోజండి నేను ములక్కాడ ఆవకాయ కలిపి చూపిస్తాను. అంటే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను, కలపడం మీకు చెప్తున్నానండి. ఇగో ములక్కాడలు ఏమో మూడు కట్టలు తీసుకున్నానండి. ఒక్కొక్క కట్టలో ఐదేసి ఉన్నాయి. ఈ ఐదు కూడా బాగా కడిగి తుడిచి కట్ చేసి ఇలాగ నూనెలో లైట్గా వేపు తీసుకున్నానండి. ఇవి తీసుకొని అందులోకే ఆవపిండి ఒక్కొక్క కట్టకి రెండు స్పూన్ల మెంతులు, రెండు ఒక స్పూన్ ఆవాలు వేసి పొడి చేశానండి. లైట్గా వేపి లైట్గా వేపి పొడి చేశాను. ఆ పొడి ఇందులో వేస్తున్నానండి. చింతపండు ఇదిగోండి, చింతపండు ఒక్కొక్క కట్టకి రెండు నిమ్మకాయలు పెద్ద సైజు అంతా నానబెట్టానండి. అలాగా మూడు లాగా తీసుకొని నానబెట్టుకున్నాను. ఇగో మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. బాగా ఉడికించి చింతపండులో నీళ్ళు పోసి బాగా ఉడికించి చల్లారాక చింతపండు గ్రైండ్ చేశానండి. అది కూడా ఇగో ఈ ములక్కాడలు వేసేస్తున్నానండి. వేస్తున్నానండి. అందులోనే పెద్దవి ఐదు ఎల్లుల్లిపాయలు ఒలిచినవి రేకలు కూడా ఇందులో వేసేస్తాను. ఇవి నానితే ఆవకాయలో ఎలా ఉంటుందో అలాగ ఉంటుందండి వెల్లుల్లి రెక్కలు. ఒక్కొక్క గ్లాసు మూడు గ్లాసులు కారం వేస్తున్నానండి. ఇప్పుడు మూడు గ్లాసులు, ఈ గ్లాసుతో మూడు గ్లాసులు కారం వేసానండి. ఇంకా సాల్ట్ ఒక అర గ్లాస్ అండి. ఒక్కొక్క గ్లాస్కి అర గ్లాస్ సాల్ట్, గ్లాసున్నర వేస్తున్నాను. చూసి తక్కువైనా కలుపుకోవచ్చండి సాల్ట్. ఇదిగోండి ఆయిల్ ఇది వేరుశనగ నూనె పోపు వేసాను. ఇందులో ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ, ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు వేసి వేడి నూనెలోని ఉంచానండి. ఇదేమో ఈ పోపు ఇందులో వేసేస్తాను.
మొత్తం ఇలా కలుపుతున్నాను చూడండి. చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది ఆవకాయ. ఒకసారి పెట్టాను, అయిపోయింది. మళ్ళీ అందరికీ నచ్చిందని మళ్ళీ చేస్తున్నాను. మీరు ఇలా చేసుకొని చూడండి, ఎలా ఉందో చెప్పండి చేసుకొని. ఇది ఇలా పెడితే అండి నూనె అంతా పైకి వచ్చేస్తుంది. నూనె కూడా దగ్గర దగ్గర అర కేజీ వరకు వేసానండి ఆయిల్ ఇందులోని. ఇదిగోండి, ఇలా కలిపేసి ఇలా ఉంచి మూత పెడితే ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే అన్నీ ప్రిపేర్ చేయడానికి బాగా లేట్ అవుతుందని అన్నీ ప్రిపేర్ చేసుకొని మీకు కలిపి చూపిస్తున్నానండి.
Anyway.